కెమెరాస్ పెట్టి తీసుకుంటాడు. దానికి సంబంధించినవన్నీ సబ్మిట్ చేస్తాను.
మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, జర కొంచెం లేట్ అయింది మాకు. ఏమైంది చెప్పండి మేడం. lavanya మేడం.
కంప్లైంట్ చేశామండి, కంప్లైంట్.
ఒక్క నిమిషం, లేట్ మాకు లేట్ అయింది కొంచెం, ఒక్క నిమిషం.
కంప్లైంట్ చేశానండి.
అది ఏమని చేశారు?
ఒక్క నిమిషం, జర ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
సబ్మిట్ చేశానండి.
lavanya మేడం, మీకోసం ఆగినాం మేము, ప్లీజ్.
మేమున్నాము.
మనం చూసి కూడా lavanya
కాల్స్ వస్తున్నాయి ఆల్రెడీ.
lavanya మేడం, ఒక్క నిమిషం అలా ఆగమను మేడం. డ్రైవర్ ఎందుకంత తొందర పడుతుండు?
ఆగు డ్రైవర్ గారు, ఆగు.
కాలున్నాయి కదా.
ఏదైతే బర్స్ట్ అయిందో, 2 ఏళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి, అప్పటి నుంచి కేసు తప్పుదో పట్టించడానికి నా పైన 7 కేసులు ఇవ్వాలి.
సరే ఉంటారు.
నేను ఖచ్చితంగా మాట్లాడతానండి. నాకు థ్రెటన్ కాల్స్ వస్తున్నాయి. వన్ డే ఆగండి, నేనే వస్తాను బయటికి. నేనే అన్ని ఓపెన్ గా చెప్తాను. Thanks అండి.
ఇది ప్రస్తుతం తను చెప్తూ ఉన్నారు lavanya.
అన్న, ఒక్క నిమిషం ఆగు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.